అందరికీ నమస్కారం అండి. ఈరోజు టి. నరసాపురం మండలంలో మక్కినవారిగూడెం గ్రామంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కూటమి గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ మక్కినవారిగూడెంలో ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులతో ఇక్కడ నాయకులైనటువంటి ఆచంట అనిల్ కుమార్ గారు ఇంటికాడ మేము ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. అలాగే ఇక్కడ మంచి చెడ్డలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై చర్చించడం జరిగింది. తప్పకుండా ఏదైతే NDA కూటమి గెలిచిన తర్వాత మేము పనులు చేసి పెడతాం అన్నటువంటి హామీలు ఇచ్చామో వాటిని తప్పకుండా నెరవేర్చే విధంగా మేము నాయకులతో మాట్లాడడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ రోడ్ల సమస్య కానీ, అలాగే ఇక్కడ ఏదైతే జమ్మి చెరువు ఉందో ఆ జమ్మి చెరువుని ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. 3,70,00,000 రూపాయలు అది శాంక్షన్ ఆర్డర్ వచ్చింది. దానికి సంబంధించి నిమ్మల రామనాయుడు గారిని కూడా మేము మన పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. తప్పకుండా 10-15 రోజుల్లో ఆ అమౌంట్ కూడా శాంక్షన్ చేపించి తప్పకుండా ఈ జమ్మి చెరువుకు సంబంధించి రైతులందరికీ కూడా నీరు అందించే విధంగా మేము చర్యలు చేపడతాం. అలాగే జీలుగుమిల్లి నుంచి ఇక్కడ వరకు మక్కినవారిగూడెం వరకు రోడ్డు ఏదైతే ఉందో అది వర్షాకాల కారణంగా ఈ రోడ్డుని కొన్ని రోజులు నిలిపివేయడం జరిగింది. వెంటనే ఏదైతే వర్షాకాలం తగ్గిన వెంటనే ఆర్ఎంబికి సంబంధించినటువంటి రోడ్డు, తారు రోడ్డును వెంటనే పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను తీర్చే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తాం. అలాగే ఈ మండలంలో ఏదైతే పంచాయతీ నిధులకు సంబంధించి కానీ, అలాగే రోడ్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పోలవరం సమస్యలపై ప్రత్యేకమైన దృష్టి సారించారు. మీకు ఏ నిధులు కావాలన్నా సరే తక్షణమే మేము శాంక్షన్ చేస్తామని మాకు కూడా మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా పోలవరం నియోజకవర్గం ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పదంలోకి NDA కూటమి నాయకులందరూ కూడా తీసుకువెళ్తున్నారు గనక మమ్మల్ని ఆశీర్వదించినటువంటి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి టి. నరసాపురం మండల కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.